కల్పించి పట్టుకోవడంలో నేను ఎంతవరకు సహాయం చేయగలను అందరికీ నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది కుటుంబానికి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోట్ ఎవరు తీర్చలేదు ఇంకా ముందు ఇలాంటివేమి జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా

కల్పించి పట్టుకోవడంలో నేను ఎంతవరకు సహాయం చేయగలను అందరికీ నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది ఆ కుటుంబానికి ఎవరైతే నష్టపోయారో కూడా ఖచ్చితంగా ఆ లోట్ ఇంకా ముందు ఇలాంటివేమి జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఒక రెస్పాన్సిబుల్ చెప్తుంది